సరే వెళ్ళి దర్శన్ కలువు అని ఆనంద అనగానే సరే అని చెప్పి శరణ్య ఇంకా నవ్వుకుంటూ అలాగే భయపడుతూ దర్శన్ రూమ్కి వెళ్తూ ఉంటుంది. అనన్య వెళ్ళిపోతుంది. అప్పుడే ఆనంద చిటికలేసి పిలుస్తూ ఉంటుంది. అనన్య ఒక నిమిషం ఆగి ఇంకా ఆనందాన్ని కోపంగా చూస్తూ ఉంటుంది. ఆనంద జ్యోతి అని ఆనంద పిలుస్తుంది. ఏంటి అమ్మగారు అని చెప్పి జ్యోతి రాగానే చల్లటి నీళ్ళు తీసుకురా అని చెప్పి ఆనందంగానే సరే అని తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. ఇంకా ఆనంద గ్లాస్ తీసుకుంటుంది. ఆ తర్వాత జ్యోతి వెళ్ళిపోతుంది. ఇదిగో ఇందాక షాక్ తగిలింది, పాపం గొంతు తడారిపోయినట్టుందిగా, నీళ్ళు కావాలని కూడా అడగలేకపోతున్నావేమో, ఇదిగో మంచిని తీసుకో అనన్య అని చెప్పి ఆనంద ఇస్తూ ఉంటుంది. ఆనంద వైపు అలాగే అనన్య కోపం చూస్తుంది. ఆనంద ఇలా చేతిలో గ్లాస్ నీళ్ళు పెట్టి ఎలాగుంది నా కోడలు దెబ్బ, ఏంటి గోబ గుయ్యమని మోగుతుందా అని ఆనంద అన్న మాటలకి అనన్య ఇంకా కోపం చూస్తుంది. ఇంకా ఇంకా ముందు మోగుతుంది, చూస్తూ ఉండు, దెబ్బ మీద దెబ్బ పడుతుంది, తట్టుకోవడం సిద్ధంగా ఉండు, లేకపోతే చచ్చిపోతాను ఆనంద మాటలు అనన్యకి ఇంకా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఆనందం వెళ్ళిపోతుంది. ఆనంద ఇచ్చిన గ్లాస్ని అలాగే అనన్య చాలా కోపంగా గట్టిగా పట్టుకుంటుంది. ఏం జరుగుతుంది, వీళ్ళు ఏం చేయబోతున్నారు అని చెప్పి అనన్య టెన్షన్ పడుతుంది. అనుకున్న విధంగా లారీని ఇంకా లారీని ఫామ్ హౌస్ తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకా అలాగే ప్రేమగా లారీని చూస్తూ ఉంటాడు. లారీ కూడా అలాగే ప్రకాష్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. నీకేమో కానీ నాకు మాత్రం కళ్ళు మూసినా తెరిచినా నాకు నువ్వే గుర్తొస్తున్నావు, అందుకే నేను చూడని చెప్పి అనిపించింది, తప్పుగా అనుకోవట్లేదు కానీ ప్రకాష్ అనగానే ఆయన అడిగేది ప్రకాష్ అన్నప్పుడు నేను తప్పుగా అనుకుంటా అని లారీ నవ్వుతూ చెప్తుంటుంది. అవును అని చెప్పి ప్రకాష్ సంతోషపడుతుంటాడు. అవును అని చెప్పి లారీ ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. నీకు ఎలాగైతే నన్ను చూడాలని చెప్పి అనిపిస్తుందో నాకు కూడా అలాగుంది, అందుకే నువ్వు నోరు తెరిచి అడగగానే నో చెప్పకుండా వచ్చేసా అని చెప్పి లారీ అన్న మాటలు ప్రకాష్ ఇంకా సంతోష చూస్తూ ఉంటాడు. ఇంకెలాగైనా తన వల్ల చిక్కించుకొని చెప్పి ప్లాన్ వేస్తూ ఉంటాడు. ఇంకా ఏం తెలియనట్టు ఇంకా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. లారీ కూడా ఇంకా అలాగే ప్రకాష్ మాటలు పూర్తిగా నమ్ముతూ ఉంటుంది. అంటే ఇద్దరు సరిగా ఉండాల్సిన ప్రేమలో ఉన్నాం అన్నమాట అని చెప్పి ప్రకాష్ అనగానే అవును అని చెప్పి లారీ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంకా ప్రకాష్ ఇంకా అలాగే లారీని చూస్తూ ఉంటాడు. ఇంకా టైం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా తన ఫ్రెండ్స్ చెప్పిన మాట గుర్తెచ్చుకుంటూ ఉంటాడు. ప్రకాష్ ముందే పక్కా ప్లాన్తో లారీ రాకముందే కెమెరా సెట్ చేస్తాడు. అలాగే తను ఎలాగైనా ట్రాప్ చేయాలనుకుంటాడు. ఇంకా వీడియోల ఆధారంగా లారీని ఇంకా ఇబ్బంది పెట్టాలనుకుంటాడు. మొత్తం అంతా ప్లాన్ గుర్తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంకా లారీ వైపు అదే పనిగా ప్రేమగా చూస్తుంటాడు. లారీ పదే పదే సిగ్గుపడుతూ ప్రకాష్ని చూస్తూ ఉంటుంది. ప్రకాష్ ఇప్పుడు మనం లవ్లో ఉన్నాం కదా, అందుకని నా ఫోటో ఒకటి నీ దగ్గర ఉంచుకో, ఎప్పుడు కావాలంటే నా ఫోటో చూసుకోవచ్చు కదా, నాకు అర్థమవుతుంది ఇరవై నాలుగు గంటలు నా ధ్యాస ఉన్నావు కదా, పద్దాక ఇలా కలవంటే కష్టం కదా, అందుకే ఫోటోని చూసుకో. లారీ అనగానే అదే పనులు అనిపించిందానా, నేనేంటో నీకు తొందరలోనే తెలుస్తుంది అని చెప్పి ప్రకాష్ చూస్తూ ఉంటాడు. అదేంటి ఏటాలు చూస్తామని చెప్పి లారీ డౌట్ కడుతుంది. అదేం లేదు, అంటే నీ ఫోటోని ఎలా బంధించాలని చెప్పి అనుకుంటున్నా అని చెప్పేసి అనుకుంటూ కళ్ళతో ఇంత అందాన్ని ఫోటో తీసి మనసులో దాచినాను చాలు అన్నట్టు ప్రకాష్ ఇంకా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. లారీ మొత్తం అంతా నమ్ముతూ ఉంటుంది. జీవితాన్ని ఫోటోని కళ్ళు మూసుకుంటూ చూస్తున్నాను, పెళ్ళికి ముందే నీకు వీడియోలు తీయడం నేను చేయలేనులే, అది కరెక్ట్ కాదు కదా అని చెప్పి ప్రకాష్ అన్న మాటలు లారీ ఇంకా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంకా బాగా నమ్ముతూ ఉంటుంది. ఇంకా ప్రకాష్ ఇంకా చాలా మంచోడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ప్రేమగా మాట్లాడుతుంది.
చాలా గ్రేట్ ప్రకాష్, ఇదిగో నీలాంటి గుణమే నాకు నచ్చింది అని చెప్పి లహరి అనగానే నీలాంటి అమ్మాయి నా లైఫ్లో రావడం చాలా అదృష్టం అని చెప్పి గొప్పగా ప్రకాష్ కూడా లహరిని పొగుడుతూ ఉంటాడు. ఒక నిమిషం ఆగు అని చెప్పి ఇంకా ప్రకాష్ చెప్పేసి పక్కెళ్తూ ఉంటాడు. ఇంకా లహరి ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. దర్శన్ అప్పుడే బయట ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంటికి వచ్చి డైరెక్ట్గా రూమ్కి వచ్చి తన డ్రెస్ చేంజ్ చేసుకోపోతూ ఉంటాడు. ఏవండి అని చెప్పి శరణ్య పిల్లగా దర్శన్ షాక్ వెనక్కి చూస్తూ ఉంటాడు. ఇంకా చాలా ఆవేశపడుతూ ఉంటాడు. ఏ ఎందుకు వచ్చావు అని చెప్పి ఇంకా దర్శన్ చాలా కోపంగా అంటూ ఉంటాడు. ఇంకా శరణ్య మాత్రం ఎలాగైనా సరే తన మాటలు గాయతో దర్శన్ దగ్గర తీసుకుని అనుకుంటూ ఉంటుంది. దర్శన్కి ఇంకా చిరాకు వస్తూ ఉంటుంది. ఎలాగున్నారండి అని చెప్పి శరణ్య అనగానే ఏ అదేంటి ఏంటి గదిలోకి ఎందుకు వచ్చావు అని చెప్పి దర్శన్ అనగానే అదేంటి నేను భార్యని మీతో పాటు ఈ గదిలో ఉండాల్సింది నేనే కదని చెప్పి శరణ్య నవ్వుతూ మాట్లాడుతుంది. ఏ ఏంటి కొత్త డ్రామాలు, ఏ నీతో నా వల్ల కాదు, నేను చాలా క్లియర్గా చెప్పాను కదా, ఏంటి నాటకాలు చెప్పి దర్శన్ అరుస్తూ ఉంటాడు. ఏమండి మీకు క్లియర్ చెప్పారు, అది నాకు అర్థమైంది, కానీ నేను మాత్రం మిమ్మల్ని విడిచి ఉండలేనండి అని శరణ్య మాటలు దర్శన్కి ఇంకా చిరాకు వస్తూ ఉంటుంది. ఈ రెండు రోజులు దూరంగా ఉంటేనే ప్రాణం పోయినంత కష్టంగా ఉంది అని శరణ్యంగా నువ్వు ముందు బయటికి పో అని చెప్పి దర్శన్ అరుస్తూ ఉంటాడు. నన్ను క్షమించండి క్షమించండి, తెలియజేసిన తప్పుని నన్ను క్షమించండి అని చెప్పి శరణ్య దర్శన్ కాలు పట్టుకుని అడుగుతుంది. ఏ వదులు వదులు అని చెప్పి దర్శన్ చిరాకు పడుతూ ఉంటాడు. కానీ శరణ్య మాత్రం దర్శన్ పట్టుకొని అదే పనిగా నన్ను క్షమించండి క్షమించండి చెప్పి కాలు పట్టుకొని అడుగుతూ ఉంటుంది. వదులు వదులు అని చెప్పి దర్శనం కానీ ఏమండి పొరపాటును కూడా నేను తప్పు చేయను అని చెప్పి శరణంగానే ఏ నువ్వు కాళ్ళు పట్టుకొని గోల్ చేసిన సరే నీ తప్పు నేను క్షమించను అని చెప్పి దర్శన్ అరుస్తూ ఆయన విడాకుల పత్రం మీద సంతకం చేయమంటే నువ్వు తిరిగి రావడం ఏంటి అని చెప్పి దర్శన్ అరుస్తూ ఉంటాడు. వేషాలు వేస్తున్నావేంటి దర్శనం కానీ అయ్యో రామా మీ ముందు వేషాలు వేయగలనా ఏంటి, మీ విడాకులు ఇవ్వాలనుకోవట్లేదండి అని చెప్పి సరైన మాటలు దర్శన్ షాక్ అవుతూ ఉంటాడు. కోపం చూస్తూ ఉంటాడు. ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. డైలాగులు బాగా ప్రాక్టీస్ చేసి వచ్చావేంటి, ఈ వీధి నాటకాలు వింత వేషాలు అన్నీ నీ గురించుకొని బయటికి పో అని చెప్పి దర్శన్ అంటూ చేయి చూపిస్తూ ఉంటాడు. ఒకసారి దర్శన్ చేయి పట్టుకోపోతూ ఉంటుంది సరేనే ఇంకా దర్శన్ చేయి వికిలించుకుంటూ ఉంటాడు. అది కాదండి అని చెప్పి పెళ్ళై పది రోజులు కాకుండా ఇలా వేరేగా ఉంటే కుటుంబ పరువు పోతుందండి, అది నేను తట్టుకోలేండి అని క్షణంగానే ఏ నీతో కాపురం నా వల్ల కానీ ఎప్పుడు చెప్పాను కదా, వెళ్ళిపోయిన దానివి తిరిగి వస్తే సస్తాను చెప్పాను కదా, అయినా వచ్చావంటే ఏంటి ఉద్దేశం అంటే నేను చావాలనే కదా అని చెప్పి దర్శనం మాట అయ్యో అని చెప్పి సరే తన మెడలో ఉన్న తాళిని తనబెట్టుకొని ఏంటండి ఆ మాటలు అని చెప్పి మీరు ఎప్పటికీ బాగుండాలండి, అలాగని చెప్పి మీకు దూరం అయిన ఉండలేనండి అని చెప్పి మీతో కలిసి బతలేకపోతే నేను చచ్చిపోతా అని చెప్పి శరణ్ మాటలకు దర్శన్ షాక్ అవుతూ ఉంటాడు. మళ్ళీ చాలా కోపంగా ఆవేశంగా చూస్తూ ఉంటాడు. ఆ నేను వచ్చానని చెప్పి శరణ్ అన్నమాట దర్శనంగా చిరాకు వస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా పాయిజన్ బాటిల్ చూపిస్తూ ఉంటుంది. ఇదిగోండి మీరు వెళ్ళిపోమంటే చచ్చిపోతానని చెప్పి శరణ్ ఇంకా బెదిరిస్తూ ఉంటుంది. దర్శన్ ముందు షాక్ అయ్యి మళ్ళీ కోపంగా చూస్తూ ఉంటాడు. కాదు కుదరదంటే చచ్చిపోయిన పౌడర్ తెచ్చుకున్నా అని చెప్పి ఇంకా శరణ్ ఇంకా చూపిస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్కి ఇంకా కోపం వస్తూ ఉంటుంది.
మీతో జీవితం పంచుకోకపోతే నేను బతకడం వృధా అండి. నేను అన్నిటి సిద్ధపడి వచ్చాను. ఇక నిర్ణయం మీదే, ఉండనా పోనా అని చెప్పేసి ఇంక శరణ్య అడుగుతూ ఉంటుంది. దర్శన్ కోపం చేయబోతుంటాడు. ఇంకా చిరాకు పడి ఇంకొకసారి దర్శన్ బయటకు వెళ్ళిపోతుంటాడు. ఇంకా నవ్వుకుంటూ శరణ్య చూస్తూ ఉంటుంది. ఇంకా దర్శన్కి చాలా చిరాకు వస్తుంది. ఇంకా ఏ మాటలు అర్థం కాదు. ఇంక కోపంగా తన రూమ్ బయటకు వెళ్ళిపోతుంటాడు. ఏంటమ్మా దర్శన్ ఏమంటున్నాడు చెప్పి ఆనంద్ అడగగానే మాటలతో లాక్ చేసిన అత్తయ్య అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇంకా ఆనంద్ సంతోషపడి శరణ్యని చూస్తూ ఉంటుంది. ప్రకాష్ ప్లాన్ ప్రకారం ఇంకా కూల్ డ్రింక్స్ తీసుకొస్తూ ఉంటాడు. ఇంకా లారీని ఎలాగైనా మత్తులో దించాలని చెప్పి అనుకుంటాడు. ఇంకా స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కలిపి ఇంకా తీసుకొస్తూ ఉంటాడు. లారీ ఇంకా అలా ప్రకాష్ని చూస్తూ ఉంటుంది. ఇంకా ప్రకాష్ తీసుకొచ్చి ఈ హ్యాపీని సెలబ్రేట్ చేసుకుందాము అని చెప్పి ప్రకాష్ అనగానే సరే అని చెప్పి లారీ అంటుంది. ఇంకా కూల్ డ్రింక్ తీసుకుంటుంది. ఇంకా తాగు అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఒకసారి తాగి లారీ ఆగి నో అని చెప్పి అంటుంది. ఏ ఏమైంది తాగవని ప్రకాష్ అడగగానే జ్యూస్లో ఏం కలిపావు అని చెప్పి లారీ అనగానే ప్రకాష్ షాక్ అవుతూ ఉంటాడు. అంటే నేను స్లీపింగ్ పిల్స్ కలిపినట్టు తెలిసింది అని చెప్పి భయంతో గమనిస్తూ ఉంటాడు. ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఎలా కనిపెట్టింది అని చెప్పి ప్రకాష్ భయపడుతూ ఉంటాడు. అది అని చెప్పి అనుపోతూ ఉంటాడు. ఇంకా లారీ నవ్వుతూ నీ ప్రేమే కదా అని చెప్పి లారీని మాట్లాడే అమ్మాయి అంటే తనకేం తెలియదు అనమాట అని చెప్పేసి అనుకుంటూ కూల్ అవుతూ ఉంటాడు. ఇంకా లారీని అలాగే చూస్తూ ఉంటాడు. ఇదేంటి అయినా మనం ప్రేమ పంచుకుంటున్నాం కదా, అదేంటి ఒక గ్లాసు తాగుదాం అని చెప్పి లారీ అనగానే ఏంటి ఇప్పుడు ఇద్దరం ఒక గ్లాసు తాగితే బుక్ అయిపోతామేమో అని చెప్పి ఇంకా ప్రకాష్ భయపడుతూ ఉంటాడు. ఇంకా లారీ ఏమో మద్దరం తాగుదాము ఒకే గ్లాసులో అని చెప్పేసి ఫోర్స్ చేస్తూ ఉంటుంది. ప్రకాష్ భయపడుతూ ఉంటాడు. ప్రకాష్ ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పి లారీ అనగానే కొన్ని విషయాల్లో నేను చాలా పర్టికులర్గా ఉంటాను, పెళ్ళికి ముందు నాకు ఇలాంటివి నచ్చవు అని చెప్పేసి ప్రకాష్ తోసిపోస్తూ ఇదిగో ఏది పంచుకుని పెళ్లి తర్వాతే ఓకేనా అని చెప్పి ప్రకాష్ అన్న మాటలకి సరే అని చెప్పి లారీ అంటది. అమ్మయ్య అని చెప్పి మళ్ళీ ప్రకాష్ కూల్ అవుతూ ఉంటాడు. లారీ కళ్ళార్పణ ప్రకాష్ చూస్తూ ఉంటుంది. ఏ లారీ ఏంటో చూస్తుందని చెప్పి ప్రకాష్ అనగానే I love you అని చెప్పి లారీ అని మాటలు ప్రకాష్ ఇంకా సంతోషపడుతూ ఉంటాడు. సరే కూల్ డ్రింక్ తాగు అని చెప్పేసి ప్రకాష్ అంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఇంకా లారీ ప్రకాష్ ఇంకా ఇద్దరు కూల్ డ్రింక్ తాగుతూ ఉంటారు. ప్రకాష్ కళ్ళార్పణ లారీని అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా లారీ ఇంకా మొత్తం కూల్ డ్రింక్ తాగుతూ ఉంటుంది. ఎప్పుడప్పుడు సోతే పడిపోతుందా, దాని వీడియోస్ అని తీద్దామా అని చెప్పి ప్రకాష్ పక్కా ప్లాన్తో ఉంటాడు. లారీకి జ్యూస్ తాగినప్పుడే ఇంకా మొత్తం వస్తూ ఉంటుంది. ప్రకాష్ అంతా గమనిస్తూ ఉంటాడు. ఇంకా లారీ ఒక్కసారిగా త్రోవ తప్పి పడిపోతుంది. ఇంకా ప్రకాష్ నవ్వుతూ ఉంటాడు. ఇంకా మన ట్రాప్లో వచ్చేసింది అని చెప్పి అనుకుంటూ లారీని చూస్తూ ఉంటాడు. అనన్య కాంచన చాలా టెన్షన్గా తిరుగుతూ ఉంటారు. ఇంకా ఆలోచనలు పడుతూ ఉంటారు. ఏంటమ్మా అత్త కోడలు దూకుడు, ఆ సరైన మా అత్తగంతలు ఎవరిలోకి వెళ్తాను తగ్గేదని చెప్పి అదేంటి ఆ పుష్పరాజులాగా సవాల్ చేస్తుంది అని అనగానే ఆ సరైన పుష్పరాజులా సవాల్ చేస్తే ఏంటి ప్రభాస్ రేంజ్లో రికార్డ్ బద్దలు కొడిపోతాయి ఎలాగమ్మి, ఇక్కడ మన దూకుడు మనం చూపించాలి కదా అని చెప్పి కాంచనగానే అవును ఆనంద్ భార్య పెద్దరికాన్ని ఐస్ ముక్కలా కరిగించాలి అని అనగానే ఆలోచన ఏముంది కరిగి పోలా ఇటు చెప్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఇంకా కాంచన ప్లాన్ చెప్తూ ఉంటుంది. ఇంకా అనన్య వింటూ ఉంటుంది. ఏదో బాగుంది అని చెప్పి అనన్య అనుకుంటూ ఉంటుంది. కాంచన ప్లాన్ చెప్తుంది. ఓకే.
టైటిల్ టైం వచ్చినట్టు నీకు టైం వచ్చింది పద అని చెప్పి అనన్య అని కాంచన ఇంకా వెళ్తూ ఉంటుంది. ఇంకా అనన్య ప్లాన్ వేస్తూ ఉంటుంది. ఏంటి ఎవరు లేరా ఏంటి, టిఫిన్ టైం అవుతుంది, ఎవరు పెట్టరా ఏంటి, అసలు ఎవరు ఇక్కడ అని చెప్పి కాంచన అరుస్తూ ఉంటుంది. అప్పుడే శరణ్య వస్తూ ఉంటుంది. ఆకలితో కడుపు మాడిపోతుంది అని కాంచన అనగానే కూర్చొని పెద్దమ్మ అని వడ్డిస్తా అని చెప్పేసి శరణ్య అనగానే సరే అని చెప్పేసి కాంచన ఇంక చైర్ పక్క జరిపి ఇంక కూర్చుంటూ ఉంటుంది. శరణ్య చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. పక్కన అనన్య మొత్తం అంతా గమనిస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, ఏంటి షుగర్ పేషెంట్ ఉంటారు కదా, టైం కింద కూడు పడేయాలి కదా, ఆలోచన లేకపోతే ఏంటి చెప్పు, అబ్బా కళ్ళు గిరగిర తిరిగిపోతుంది కాస్త పెట్టవా అని చెప్పేసి కాంచనగానే మొహన్ పడ్డాకి టిఫిన్ రెడీగా ఉంది, ఆ చైర్లో కూర్చొని ఆర్డర్ వేసే అర్హత నీకు లేదు అని శరణ్య మాటలకి హా అని చెప్పి కాంచన షాక్ అవుతుంది. ఒక్కసారిగా అనన్యకి చాలా శరణ్య మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇది మా అత్తయ్య గారు కూర్చునే కుర్చీ, ఇదిగో వెళ్ళి ముందు పక్కెళ్ళి కూర్చొని శరణ్య అనగానే అదేంటమ్మా అసలు షుగర్ పేషెంట్ని కళ్ళు తిరుగుతుంది అంటే కొంచెం కూడు పట్టమంటే ఏంటి కూర్చొని చెప్తావేంటి అని కాంచనగానే ఏ ఈ కుర్చీలో కూర్చోకూడదంటే నీకు అర్థం కావట్లేదు పెద్దమ్మ అని చెప్పి శరణ్య గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఓలమ్మో ఓలమ్మో ఏంటి నా బాధ చేసుకోకుండా ఏంటి కుర్చీ పంచాయతీ నాకు అర్థం కాదు, ఇక్కడ కూర్చుంటా టిఫిన్ పెడతా లేదా చెప్పు అని చెప్పి కాంచన అరుస్తూ ఉంటుంది. శరణ్య ఏం మాట్లాడదు. అప్పుడే లీలావతి రావడం కాంచన గమనిస్తూ ఉంటుంది. అబ్బా అని చెప్పేసి అమ్మ అని చెప్పేసి ఇంకా కాంచన బాధ తట్టుకోలేక అరుస్తున్నట్టు చేస్తూ ఉంటుంది. అదంతా శరణ్య చూస్తుంది. అలా లీలావతి కూడా వచ్చి గమనిస్తూ ఉంటుంది. ఇంకా పైనుండి అనన్య మొత్తం అంతా గమనిస్తూ ఉంటుంది. టైం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది.